నమస్తే, నేను మీ ప్రశాంత్. గవర్నర్ చేతిలో విడదల రజిని చిట్టా అసలు ఏం జరిగింది, మరి ఏం జరుగుతుంది, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, గవర్నర్ చేతిలో ఇప్పుడు విడదల రజిని చిట్టా ఉంది, అసలు మరి ఏం జరిగింది మేడం?
యా, మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం, మీకు గుర్తుంటే. ఈ స్టోన్ క్రష్ యజమానులు ఎవరైతే ఉన్నారో పల్నాడు జిల్లా ఎడ్లపాడులో వీళ్ళని వాళ్ళు బెదిరించి, అంటే విడదల రజిని బెదిరించి వాళ్ళని 5 కోట్లు అడిగారు. అప్పట్లో 2,20,00,000 ఎంతో వాళ్ళు ఇచ్చారు. ఇవంతా మనం మాట్లాడుకున్నదే. ఇప్పుడు ఇది అంటే ఈ అంశం మీద చర్యలు తీసుకోవటానికి గవర్నర్ దగ్గరికి వెళ్ళారనమాట వీళ్ళు. అంటే దీని మీద ఫర్దర్గా అసలు ఏం జరిగింది అంటే, ఈవిడ విడదల రజిని చేసిన అక్రమాల్లో ఇదొకటి. ఈవిడ మనకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు మొక్క ఈవిడ. ఆ మొక్క గారు కాస్త మానయ్యి ఈ YCP హయాంలో అందరూ కూడా మీకు తెలుసు ఏ రకంగా తయారయ్యారు, ఎట్లా అక్రమాలు చేశారు, ఎట్లా వాళ్ళు భూములు ఆక్రమించారు, లేదు అవినీతి పనులకు పాల్పడ్డారు, ఆస్తులు సంపాదించుకున్నారు. ఈరోజు రోజా లాంటి వాళ్ళకి 3,000 కోట్ల ఆస్తిట. ఆవిడ 2019 నాటికి, 2020 నాటికి కూడా ఆవిడకి అసలు చేతిలో చిల్లి అవ్వలేదు, అప్పులు ఉన్నాయి. అలాంటి మనిషి 2024 వచ్చేసరికి ఎన్ని ఫారిన్ కార్లు అండి, ఎంత లగ్జూరియస్ లైఫ్ అండి, ఎన్ని విల్లాలు, ఎన్ని ఫ్లాట్స్, అసలు మాట తీరు ఎట్లా మారిపోయింది, అసలు ఆవిడ ఎట్లా మారిపోయింది మాట తీరు, అసలు ఏ రకంగా.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇదంతా చాలా కష్టపడి, మేము చెమటూర్చి, మేము ప్రజల కోసం కష్టపడి ఇదంతా సంపాదించామని చెప్పేసి.
అంటే చెమటోడ్చడం అంటే ఎట్లా అండి మనకి తెలియదు. చెమటోడ్చడం అంటే మనకు తెలుసున్నది ఏంటంటే మనం బస్సుల్లో వెళ్ళో, లేకపోతే కష్టపడి నడిచెళ్ళో, లేదు పొలంలో పనిచేసి, లేకపోతే పొలంలో మనం ఒక పంట వేసుకుని అది ఆరుగలాల రైతులాగా మనం అట్లా కష్టపడ్డం, లేదంటే ఒక ఉద్యోగానికి వెళ్ళి వచ్చిన జీతంతో బతకడం.
అవును.
కానీ ఎమ్మెల్యే అనేది ఒక ఉద్యోగం అనేది మొన్ననే మనకి కొడాలి నాని గారు తేల్చి చెప్పారు. నా ఉద్యోగం పీకేశారు కదా, ఇంక నేనేం పని చేస్తానంటే, వీళ్ళు ప్రజాస్వామ్యంలో వీళ్ళు ఏమంటున్నారు, ఎమ్మెల్యే పదవి కూడా ఒక ఉద్యోగమే, మేము ప్రజల కోసం పనిచేయట్లేదు, ఇది వచ్చి ప్రజాసేవ కాదు అనేది వాళ్ళు క్లియర్ కట్గా YCP వాళ్ళకి అర్థమైంది. అందుకని ఉన్న 5 ఏళ్ళు మనం దొరికినంత దోచేసుకుంటే గొడవ ఉండదు అనేది వీళ్ళ కాన్సెప్ట్. అంటే జగన్మోహన్ రెడ్డి అట్లా సెట్ చేశాడు వీళ్ళని. ఆ రకంగా విడదల రజనీ గారు కూడా తను ఫస్ట్ ఎట్లా ఉండేది, ఆవిడ ఎట్లా మారింది అంటే, తెలుగుదేశం నుంచి YCPలోకి వెళ్ళాక వీళ్ళందరిలోనూ కూడా ఒక మార్పు వచ్చింది. ఏదో తొండముదురు ఊసర వెళ్ళయిందని మంచిగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక అవినీతి బాట పట్టేశారు. మీరు అట్లా తీసుకుంటే కొడాలి నాని, తర్వాత విడదల రజని, తర్వాత రోజా, అండ్ then Vallabhaneni Vamsi, మీరు ఎవరైనా ఈవెన్ పోసాని లాంటి వాళ్ళు. పోసాని తెలుగుదేశంలో ఉన్నాడు, ప్రజారాజ్యంలో పనిచేశాడు, ఆయన అన్నింట్లో ఉండి ఆఖరికి ఏదో ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు ఆయన ఎందుకు అవసరమా నీకు?
అవును.
నువ్వు తలెత్తుకోలేని స్టేజ్లో నీ మాటలు నీకే సిగ్గేశాయిగా, నువ్వు నిజం ఒప్పుకున్నావుగా. వల్లభనేని వంశీ ఇన్ని రోజులు రిమాండ్లో ఉన్నాడు, నోరు విప్పల. పోసాని కృష్ణమురళి ఒక్క రోజుకే నోరు విప్పాడు. అంటే అతను కొంచెం ఇంకా ఎక్కడో చిన్న సంస్కారం ఏమైనా ఒక పిసరు మిగిలిందేమో, సిగ్గుపడి ఒప్పుకున్నాడు. అయితే ఇప్పుడు విడదల రజనీ విషయానికి వచ్చేసరికి స్టోన్ క్రషర్స్ ఎవరైతే ఉన్నారో యజమానులు వాళ్ళని బెదిరించి 2,20,00,000, ఇందులో 2 కోట్లు ఈవిడ తీసుకుంది, 10 లక్షలు జాషువా అని ఒక ఆఫీసర్ తీసుకున్నారు, ఇంకో 10 లక్షలు వాళ్ళ పిఏ తీసుకున్నాడు.
అవును.
అయితే ఇక్కడ జాషువా మీద ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏసీబీ సిఎస్ అనుమతి తీసుకున్నారు వాళ్ళు. దేనికోసం అంటే అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 17A కింద విచారణకి వాళ్ళు అనుమతి తీసుకోవడం అయింది. అంటే ఇప్పుడు జాషువా మీద విచారణ మొదలవుతుంది. అవసరమండి 10 లక్షల కోసం పరపతి పోగొట్టుకుని, పరువు పోగొట్టుకుని, ఆవిడ 2 కోట్లు హ్యాపీగా తీసుకుందా? అక్కడ కూడా న్యాయం లేదు.
అవును.
ఎమ్మెల్యే గారేమో 2 కోట్లు తీసుకుంటారు, ఈయనెవరు జాషువా గారు వచ్చి ఈయనకో 10 లక్షలు, వాళ్ళు పిఏ 10 లక్షలు, అంటే ఈక్వల్ స్థాయిలో ఉన్నారనమాట. ఐఏఎస్కో విలువ లేకుండా ఉంది. మనం మొదటి నుంచి చెప్పుకుంటుందే కదా, మీకు YCP వాళ్ళ హయాంలో వైఏఎస్లు అనేది అందరి ఉవాచ, అంటే YCP కి ఎస్ అనడంలోనే వాళ్ళ జీవితం వెళ్ళిపోయిందని.
అవును.
సో ఆ రకంగా చూసుకుంటే అసలు ఇప్పుడు ఎంత దారుణం అంటేనండి, మీరు ఒక్కసారి చూసారంటే మీకే బాధ వస్తుంది. శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ అనమాట వాళ్ళు. అయితే మీరు చూసుకోండి, 50 కోట్ల జరిమానా చెల్లించాలంటూ ఏ రకంగా బెదిరించారు వీళ్ళు. 2020 సెప్టెంబర్ 4న విడదల రజిని, అప్పట్లో ఆవిడ ఎమ్మెల్యే కదా, PA Ramakrishna Sri Lakshmi Balaji stone crusher వద్దకు వెళ్ళి ఎమ్మెల్యే పిలుస్తున్నారని వెంటనే రావాలని వాళ్ళకి హుకుం జారీ చేశారట ఆ యజమానులకి. వాళ్ళు ఆమెను కలిస్తే ఏం చేశారు వీళ్ళు, నీ క్రషర్ కార్యకలాపాలు కొనసాగాలంటే నువ్వు మాకు 5 కోట్లు ఇవ్వాలని అడిగారు. తర్వాత కొన్నాళ్ళకే అప్పుడు గుంటూరు జిల్లా RVEO regional vigilance and enforcement అధికారిగా ఉన్న పల్లె జాషువా ఈయన ఏం చేశారు, క్రషర్లో తనిఖీలు చేసి చాలా అవకతవకలు ఉన్నాయి, 50 కోట్లు కట్టాలంటూ వాళ్ళని బెదిరించాడు. దాంతో ఈ జాషువా వాళ్ళకి మళ్ళా కొన్ని రోజుల తర్వాత ఫోన్ చేసి, మీరు ఎమ్మెల్యే విడదల రజిని చెప్పినట్లు చేస్తారా, లేదు 50 కోట్ల జరిమానా విధించి క్రషర్ సీజ్ చేయాలా అని బెదిరించాట. సో దాంతో క్రషర్ యజమానులు ఏం చేశారంటే తమ కార్యాలయానికి పిలిపించుకుని త్వరగా సెటిల్ చేసుకోవాలని హెచ్చరించారట. సో ఈ జాషువా నుంచి ఈ రకంగా ఒత్తిడి పెరగడంతో ఈ స్టోన్ క్రషర్ యజమానులు ఇంకేం చేసేదేం లేక డబ్బులు చెల్లించారు. అయితే ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే క్రిమినల్ కేసులు పెడతామని కూడా వీళ్ళు బెదిరించారట. సో మొత్తానికి లేదు మీరు అట్లా చెప్తే కనుకైతే మీ వ్యాపారం మొత్తం మూతపడేట్టు చేస్తామని బెదిరించారు. ఇది అధికార దుర్వినియోగమే కదా. బాధ్యులపై ఇప్పుడేమో చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారనమాట. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఏమో ప్రభుత్వానికి నివేదన ఇచ్చింది, మీరు ఈ రకంగా చేయని. ఇప్పుడు దీంతో ఏసీబీ కేసు నమోదు చేసింది. సో ఈయన ఐపీఎస్ అధికారి, ఈయన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి శాఖకి సంబంధించిన ఆయన, ఈయన పల్లె జాషువా ఈయన పేరు. సో ఈయన మొత్తానికి విడదల రజనీ కోసం ఒక ఐపీఎస్ నన్ను మర్చిపోయి ఆయన ఈ రకంగా చేయటం జరిగిందండి. ఏది ఏమైనా విడదల రజని ఇవాళ ఈవిడ కూడా రేపొద్దున్న ఊచలు లెక్క పెడతారేమో. అంటే నెక్స్ట్ ఎవరు అనేది వచ్చింది కదా మొన్న పోసానిది అయ్యాక, నెక్స్ట్ రోజా గారు ఉన్నారు, విడదల రజనీ గారు ఉన్నారు.
అవునవును. సో ఇట్లా రజనీ గారు లాగా ఎంతో మంది అన్యాయాలు ఇలాంటివి అయితే చాలా చేశారంటారు.
అవును. సో అందుకని అంటే ఇందులో కక్ష సాధింపు చర్యలు ఉన్నాయా, లేదంటే ఇప్పుడు ఎవరినైనా బెదిరింపులు ఉన్నాయా? ఏవీ లేవు కదా.
కానీ YCP వాళ్ళు ఏమంటారు, ఇదంతా కక్షపూరితంగానే చేస్తున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడతారు. మరి ఇవన్నీ నిజాలు కదా, ఇప్పుడు ఎవిడెన్స్లు ఉన్నాకే కదా చేస్తున్నారు.
అవును.
వాళ్ళలాగా ఎవిడెన్స్లు లేకుండా ఏం చేయట్లేదు కదా.
మమ్మల్ని టార్గెట్ చేశారు.
అంటే వాళ్ళు ఏంటంటే మనం ఇప్పటి నుంచి ఇట్లాగా ఇప్పుడు ముందు గొడవ చేసేస్తే, ముందు అరిచేస్తే తర్వాత ప్రజలకి దాని మీద ఇంకేం ఉండదని అనుకుంటున్నారు. మీరు అరిచి ఎంత గందరగోళం చేసినా కూడా ప్రజలకు విషయం అర్థమైంది కదా, అర్థం అవ్వబట్టే కదా మిమ్మల్ని వద్దనుకున్నారు. మీకు 11 సీట్లు ఇస్తే 11 సీట్లు కూడా వద్దనుకుని మీరు ఇలాగా గొడవలు చేస్తున్నారు, ఇట్లాగా మీరు అరుస్తున్నారు. సో ప్రజలు ఇవన్నీ పట్టించుకోరండి. సో ఈ ఐపీఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన మీద చర్యలు మొదలవుతున్నాయి, ఎందుకంటే ఆయనకు పర్మిషన్ వచ్చేసింది. ఇంకా విడదల రజనీ విషయంలో గవర్నర్ పర్మిషన్ కనుక ఇస్తే నెక్స్ట్ ఆవిడ మీద చర్యలు మొదలవుతాయి. ఆధారాలు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు పోసాని విషయంలో ఆధారాలు ఉన్నట్టే ఈవిడ విషయంలో ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆవిడ తప్పించుకోవటానికి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా విడదల రజనీని పరామర్శించడానికి వెళ్తారా అనేది మనం ఎదురు చూద్దాం.
Thank you.
Thank you.